హలో గాయ్స్, ఈరోజు ఒక chutney recipe అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మనం ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసుకునేటప్పుడు ఇడ్లీ, దోశ ఈ విధంగా ఉప్మా చేసుకుంటూ ఉంటామండి. chutney త్వరగా ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటాము. Palli chutney అనేది చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ సింపుల్ అయిన ఈ పల్లి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తాను. చాలామంది చాలా వెరైటీస్గా అయితే చేస్తూ ఉంటారండి. నా స్టైల్లో నేను చేసిన ఈ Palli chutney అనేది మీతో అయితే షేర్ చేయబోతున్నాను. ఇది ఇడ్లీలోకైనా, దోశలోకైనా, ఉప్మాలోకైనా సూపర్గా అయితే ఉంటుంది. అండ్ ఈ Palli chutney ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో ఈ Palli chutney ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఓకే అండి, వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి ఒక కప్పు వరకు పల్లీలను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కప్పు పల్లీలను వేసుకొని బాగా దోరగా అయితే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా అయితే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో కాకుండా ఎక్కువగా కొంచెం లో ఫ్లేమ్లో అనేది పల్లీలను అయితే వేయించుకోవాలి. చూడండి, కలర్ అనేది ఈ విధంగా అయితే చేంజ్ అవ్వాలి. పల్లీలు అనేవి ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం చల్లారాలండి. పల్లీలు అనేవి ఈ విధంగా ఈజీగా పొట్టు అనేది రిమూవ్ అయ్యేంత వరకు ఈజీగా పల్లీలను వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు మినప్పప్పు అండ్ ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా కొంచెం వేయించుకున్న తర్వాత ఒక 7 వరకు పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఎక్కువ మాడిపోయింది అనుకోండి, మళ్ళీ chutney అనేది కలర్ అయితే చేంజ్ అవుతుంది. కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చి అనేది వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం చల్లారనివ్వాలి. ఇక్కడ చూడండి, పల్లీలు కూడా చల్లారిపోయాయి. పొట్టు అనేది తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పల్లీలను కూడా వేసేసుకోవాలి. కొంతమంది అలాగే పొట్టుతో సహా కూడా వేసేస్తారండి పల్లీలను, అలా అయినా వేసుకోవచ్చు, ఏం కాదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని, అవి కూడా వేసేసుకొని మిక్సీ జార్లోకి అండ్ ఒక ఇంచి అల్లం ముక్కను కూడా వేసుకొని ఒక 4-5 వచ్చేసి వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోవాలండి. అండ్ ఈ చట్నీకి సరిపడినంత కొంచెం చింతపండును కూడా వేసేసుకొని ఇప్పుడు మన టేస్ట్కి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని వాటర్ వేసేసి మొత్తం బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి చట్నీని.
చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి chutney అనేది. కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉంది. మా ఇంట్లో మేము కొంచెం తిక్కుగానే చేసుకుంటామండి chutney, అందువలన అది కొంచెం తిక్కుగానే ఉంది. మీరు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ చట్నీలోకి పోపు అనేది పెట్టేసుకొని పోపును కూడా యాడ్ చేసుకోవాలి. పోపు అంటే తెలిసిందే కదండి. ఈ విధంగా పోపు పెట్టేసుకొని మొత్తం చట్నీలోకి మొత్తం కలుపుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు Palli chutney అనేది. దోశల్లోకి, ఇడ్లీలోకి, ఉప్మాలోకి చాలా సూపర్గా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.